Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు. తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన మీరు ఆలకించండి. మంచిగా వాక్యము చెప్పగలిగిన జ్ఞానముతో నింపండి. ఏ రీతిగా వివరించగలగాలో అట్టి జ్ఞానాత్మతో మీరే నింపి అభిషేకించమని, మీ కృపతోడుగా ఉంచి నడిపించమని, అనేకులు గ్రహించులాగున ఏ రీతిగా చెప్పగలగాలో అట్టి కృపను దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. వాక్యం చెప్పుకుందాం. ఆదికాండము 28వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. యాకోబు కలలో కనిపించిన నిచ్చెన అనగా యేసుక్రీస్తునకు గుర్తుగా ఉన్నది. ఎవరైనా క్రింద నుండి పైకి వెళ్ళాలంటే నిచ్చెన చాలా అవసరము. అలాగే మానవులకు దేవుడు భూమిని నివాస స్థలముగా ఇచ్చాడు. భూమి మీద ఉన్న మానవులు ఆకాశానికి అనగా పరలోక రాజ్యం చేరాలంటే నిచ్చెన అనగా యేసుక్రీస్తు చాలా చాలా అవసరము. యేసుక్రీస్తు చెప్పుచున్న మాట యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. యాకోబు కన్న కలలో ఒక నిచ్చెన భూమి మీద నిలుపబడి ఉన్నది అని చెప్పబడింది. కానీ ఆ నిచ్చెన భూమి మీద నిలవబడి ఉంది అని చెప్పబడలేదు. అనగా యేసుక్రీస్తు ఈ భూమి మీదకి తనంతట తాను రాలేదు. ఆ నిచ్చెన భూమి మీద నిలపబడి ఉంది అనగా ఆయన తండ్రి తన చిత్త ప్రకారమే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు అనగా తన రూపములోను తన పోలికలోను చేసుకున్న మానవుల మీద ఆయనకున్న ప్రేమను బట్టి వారిని రక్షించడానికి ఈ లోకానికి తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు. ఎక్కడ నుండి అనగా పాతాళము నుండి లేక నరకము నుండి. పాతాళమునకును పరలోకమునకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నది. ఆ మాట తండ్రి అయిన అబ్రహాము ధనవంతునితో చెప్పుచూ ఉన్నాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనంలో, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. మహా అగాధము అనగా ఏమిటి అనగా ఈ భూలోకమే మహా అగాధము. భూమి క్రింద పాతాళము ఉంది, భూమికి పైగా చూస్తే పరలోకము ఉంది. ధనవంతుడు పాతాళములో యాతన పడుచున్నాడు. దరిద్రుడైన లాజరు దేవుని దూతల చేత కొనిపోబడ్డాడు.
అక్కడ నెమ్మది పొందుతున్నాడు. అనగా పరలోకం రాజ్యం చేరుకున్నాడు. లాజరు పరలోక రాజ్యం ఎలా చేరుకోగలిగాడు అంటే తన నీతిని కాపాడుకున్నాడు కాబట్టి. అలాగే ఈ భూలోకము అనే ఈ అగాధములో నుండి అనేకులు తండ్రిని చేరి నెమ్మది పొందాలంటే తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ అగాధమైన భూమి మీదికి పంపించాడు. అగాధము అనగా భయంకరమైన కటిక చీకటి, అలాగే భయంకరమైన పాపము. మహామహిమ గల పరలోకములో ఉండవలసిన కుమారుడైన యేసుక్రీస్తు కటిక చీకటిలోనికి వచ్చాడు. ఏ పాపము లేని యేసుక్రీస్తు ప్రతివారి పాప భారాన్ని భరించాడు. ఆయన భయంకరమైన చేదును త్రాగాడు. ఎందుకు అనగా ఆయన తన తండ్రి చిత్తానికి తలవంచాడు కాబట్టి, ఆయన కూడా మానవులనందరినీ ఎంతో ప్రేమించాడు కాబట్టి ఈ మహా అగాధమైన భూలోకానికి ఆయన దిగివచ్చాడు. వచ్చిన ఆయన పితరుల దోషము నుండి అనేకులను విడిపించాడు. నిర్గమకాండము 20వ అధ్యాయం 5వ వచనం. పితరులు చేసిన దోషం 3-4 తరముల వరకు నిలిచి ఉండునని దేవుని వాక్యములో చెప్పబడిన ప్రకారముగా ప్రతివారి దోషాలు ఆయన మీద మోపబడినాయి. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషములను అతని మీద మోపెను. అలాగే మనుషులు చేసిన పాపము నుండి అనేకులను విడిపించడానికి ఆయన వచ్చాడు. సొదొమ గొమొర్రా మనుషులు చేసిన పాపానికి వారికి శిక్ష పడింది. ఇశ్రాయేలీలు చేసిన పాపాలను నెహెమ్యా ఒప్పుకుంటూ ప్రార్థించాడు దేవునికి. అలాగే ఎజ్రా కూడా వారి పితరుల దోషాలను ఒప్పుకుంటూ, మా దోషములు మా తలలకు పైగా హెచ్చియున్నవి, మా అపరాధములు ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నవని దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఒప్పుకుంటూ ఉన్నాడు. అలాగే మానవులు దేవుని మాట వినకుండా ఆకాశమునంటే శిఖరము కల గోపురము కట్టుకొని పేరు సంపాదించుకోవాలనుకున్నారు. వారు కట్టాలనుకున్న ఆ శిఖరము గల గోపురము దేవుని ద్వారా అది ఆగిపోయింది, లేక ఆ పని నిలిచిపోయింది. కానీ మానవుల హృదయాలలో ఉన్న పాపమనే గోపురము దినదినము పెరిగిపోవుచూనే ఉన్నది. కాబట్టి ఆ పాపాన్ని పోగొట్టుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించబడ్డాడు. యాకోబు కలలో కనిపించిన నిచ్చెన కొన భూమి మీద ఉన్నది. భూమి అనగా మట్టి. అలాగే మట్టిలో నుండి ఆయన మానవుని చేశాడు. అలాగే తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించినప్పుడు ఆయన మట్టి మానవులలో ఒకనిగా జీవించాడు.
అలాగే ఆ నిచ్చెనకున్న మరో కొన ఆకాశమునంటెను. అలాగే కుమారుడైన యేసుక్రీస్తునకు కీర్తి, ఘనత, మహిమ అక్కడే ఉన్నవి. యోహాను సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. తండ్రి, లోకము పుట్టకమునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. యేసుక్రీస్తు మంటి శరీరము దాల్చి ఈ భూలోకములో మానవునిగా జీవించినా సరే ఆయన మహిమగల దేవుడు కాబట్టి మానవులు ఎవరైనా పరలోకం చేరాలంటే ఆయన వలన, అనగా యేసుక్రీస్తు అనబడిన నిచ్చెన మీదగానే వెళ్ళాలి. అనగా ఆయనే దేవుడని నమ్ముకొని బాప్తిస్మము తీసుకోవాలి, వాక్యానుసారముగా జీవించాలి. ఆ నిచ్చెన మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నవి. అనగా దేవుడు చెప్పిన ప్రతి మాటను దేవుని దూతలు వినాలి. దేవుని మాటను ధిక్కరించిన దేవదూతలు పాతాళములో పడద్రోయబడ్డారు అని వాక్యం చెబుతుంది. యెషయా గ్రంథం 14వ అధ్యాయము 13వ వచనం. ఆ నిచ్చెన మీద ఎక్కుచున్న దేవదూతలు మనుషుల సంగతులు దేవునికి తెలుపుచున్నవి. ఆ నిచ్చెన మీద నుండి దిగుచున్న దేవుని దూతలు దేవుని విషయములను మనుషులకు తెలుపుచూ ఉన్నవి. దేవదూతలు పాత నిబంధన కాలములో నుండి ఎందరికో కనబడి వారితో దేవుని మాటలను తెలియపరిచారు. అలాగే కుమారుడైన యేసు క్రీస్తు కొరకు కూడా దేవుని దూతలు పని చేయాలి. యేసుక్రీస్తు జన్మించినప్పుడు దేవుని దూతలు గొల్లలకు ఆ శుభవార్తను చెప్పారు. అలాగే దేవుని దూత యేసుక్రీస్తు మరణానికి ముందు గెత్సేమనే తోటలో ప్రార్థన చేసుకునేటప్పుడు ఆయనకు కనబడి ఆయనను బలపరిచాడు. దేవుని దూతలు కుమారుడైన యేసుక్రీస్తు కొరకు ఖచ్చితముగా పనిచేయాలి. యేసుక్రీస్తు అపవాది శోధనను ముగించుకొనిన తరువాత దేవుని దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు అని దేవుని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు మాత్రము ప్రతి వారి పాపములను తీసివేయుటకు, మానవులకు పరిశుద్ధమైన జీవితమును ఇచ్చుటకు మానవులందరి పాపశిక్షను ఆయన భరించాడు. ఆయన తనకు తాను సిలువకు అప్పగించుకున్నాడు. కొరడాల వలన ఆయన శరీరము చీల్చివేయబడింది. ఆయన రక్తమంతా కారిపోయింది. నిలువెల్లా బాధించబడిన ఆయన మనకు గొప్ప రక్షణను అందించాడు. మన పాప దోషములన్నిటినీ క్షమించాడు. కాబట్టి రక్షింపబడిన మనము ఆయన ఇచ్చిన రక్షణను పొందుకొని అంతము వరకు ఆ రక్షణను కాపాడుకుంటూ దేవుని రాజ్యమునకు సిద్ధపరచాలి. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. మనుషులందరి కొరకు ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని శ్రమలకు అప్పగించాడు. కాబట్టి రక్షింపబడిన మనము యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన ద్వారానే పరలోక రాజ్యము వెళ్ళగలము. కాబట్టి విశ్వాసము కలిగి మరి రక్షణను కాపాడుకుంటూ అంతము వరకు అనేకుల మధ్యలో సాక్షులుగా జీవించాలి, అనేకులకు మాదిరిని కనుపరచాలి. మన పరిశుద్ధమైన జీవితమును కాపాడుకుంటూ ఈ లోకంలో దేవుని కొరకు గొప్ప సాక్షులుగా జీవిస్తూ అనేకుల మధ్యలో మనము మాదిరికరంగా జీవిస్తూ మనము దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. ఆమేన్.